ఆడపిల్లను బాగా చదివించి ఓ అయ్య చేతిలో పెడతాడు తండ్రి. కట్న కానుకలు ఇచ్చి ఘనంగా పెళ్లి చేస్తాడు. ఆమె జీవితం బాగుండాలి అని భారీగా పెట్టిపోతలు పెట్టి అత్తారింటికి సాగనంపుతాడు. అలాగే పెళ్లి కూతురు కూడా ఎన్నో ఆశలతో అత్తారింట్లో అడుగు పెడుతుంది. భర్త తనను అర్థం చేసుకోవాలని, తన అభిప్రాయాలకు విలువ ఇవ్వాలని ఆశపడుతుంది. అత్తమామల అడుగుజాలలో నడుస్తూ మంచి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటుంది. తన సంసారం చక్కగా సాగిపోవాలని భావిస్తుంది. ఇలాగే ఊహించుకొని మెట్టింట అడుగుపెట్టింది జస్ప్రీత్ కౌర్ అనే నవవధువు. కానీ అక్కడికి వెళ్ళాక ఆమె కలలు కలలుగా మారిపోయాయి. కట్టుకున్న మొగుడు కాలయముడిగా మారాడు. పారాణి ఆరకముందే భర్త చేతిలో హతమైంది ఈ కొత్త పెళ్లి కూతురు. 24 రోజుల క్రితం పెళ్లి కూతురుగా అత్తారింటికి వెళ్లిన జస్ప్రీత్ కౌర్ శవమై తిరిగి వచ్చింది. హృదయ విదారక ఘటన పంజాబ్లో చోటు చేసుకుంది. నవవధువుగా వెళ్లిన కూతురు శవమైందని తెలిసి ఆమె తల్లిదండ్రులు, బంధువులు షాక్కు గురయ్యారు. మరో 4 నెలల్లో ఉన్నత చదువుల నిమిత్తం కెనడా వెళ్లవలసిన నవవధువును ఆమె భర్త పొట్టన పెట్టుకున్నాడు. పెళ్ళై పట్టుమని నెల రోజులు కాకుండానే భార్యను అంతం చేశాడు ఈ కసాయి మొగుడు. జస్ప్రీత్ కౌర్ మెడపై పదునైన వస్తువుతో కొట్టి హత్య చేశాడు. జస్ప్రీత్ కౌర్ పేరెంట్స్ ఇచ్చిన సమాచారం మేరకు సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. మృతుడి సోదరుడు అమృతపాల్ సింగ్, తండ్రి అజ్మీర్ సింగ్ తెలిపిన వివరాల ప్రకారం జస్ప్రీత్ కౌర్కు నారాయణపూర్ సోహియాన్ గ్రామానికి చెందిన వ్యక్తితో ఆగస్టు 25న వివాహం జరిగింది. భారీగా కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లికి ముందే జస్ప్రీత్ కౌర్కి ఫారెన్ వెళ్లి ఉన్నత చదువులు చదవాలని కోరిక ఉండేది. అందుకే కెనడా వీసా కూడా తీసుకుంది. జనవరిలో ఉన్నత చదువుల కోసం కెనడా వెళ్లాల్సి ఉంది. ఇదే విషయం భర్తకు కూడా చెప్పింది. కానీ జస్ప్రీత్ కౌర్ కెనడా వెళ్లేందుకు ఆమె భర్త ఒప్పుకోలేదు. ఆమె పలుమార్లు వివరణ ఇచ్చేందుకు, ఒప్పించుకునేందుకు ప్రయత్నించినా వినిపించుకోలేదు. చివరకు ఆమెను వేధించడం మొదలుపెట్టాడు. ఇదే విషయంపై ఇద్దరి మధ్య గొడవలు కూడా జరిగాయి. దీంతో జస్ప్రీత్ కౌర్ పై కోపంతో పదునైన వస్తువుతో కొట్టడంతో చనిపోయింది అని మృతురాలి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఆమెను ఎంతో కష్టపడి చదివించామని, ఎన్నో ఉన్నత స్థానాలకు వెళ్తుందని ఊహిస్తే ఇలా అయిపోయింది అంటూ ఆమె తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. పెళ్ళే ఆమె పాలిట శాపమైంది. ఇలాంటి దారుణ ఘటనలు తరచూ ఏదో ఒక ప్రాంతంలో జరుగుతూనే ఉన్నాయి. ఈ ఘటనపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.